B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఎనిమిది నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకున్న Sunita Williams, బుచ్ విల్మోర్లు మార్చి పంతొమ్మిదవ తేదీన భూమి మీదకు రాబోతున్నారు. భూమి మీదకి రాబోతున్న వీరిద్దరూ షాకింగ్ కామెంట్ చేశారు. ఇన్ని రోజులు గ్రావిటీ వద్దే ఉండడం వల్ల భూమి మీదకు వచ్చాక పెన్సిల్ లేపినా వ్యాయామం చేసినట్టే అవుతుందని అన్నారు. గ్రావిటీలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుందని చెప్పారు. ఎనిమిది నెలల పాటు అక్కడే ఉండటం వల్ల గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలోకి రావాలంటే మరిన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోవడానికి చాలానే టైం పట్టవచ్చని అన్నారు. శరీరం అంతా బరువైన ఫీలింగ్ కలుగుతుందని, పెన్సిల్ ఎత్తినా కూడా వ్యాయామం చేసినట్లే అవుతుందని అంటున్నారు. మూడవసారి రోదసిలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి Sunita Williams సాంకేతిక కారణాల వల్ల గత ఏడు నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయారు. ఆమె తిరిగి భూమి మీద ఎప్పుడు వస్తుందనేది క్లారిటీ రాలేదు. అంతరిక్షం నుంచి ఇటీవల విద్యార్థులతో మాట్లాడుతూ సునీత ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఏడు నెలలుగా నేను నడవలేదు, కూర్చోలేదు, పడుకొని విశ్రాంతి తీసుకోవడానికి వీలు లేకుండా పోయింది. జీరో గ్రావిటీ వద్ద కొన్ని నెలలుగా తేలియాడుతుండడంతో నేలపై నడిచిన అనుభూతి గుర్తు తెచ్చుకోలేకపోతున్నా. మా మిషన్ ప్రకారం నెల రోజుల్లోపే అంతరిక్షం నుంచి తిరిగి రావాలి. కానీ ఇంతకాలం ఇక్కడ ఉండటం కొంచెం షాకింగ్గా అనిపిస్తుందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరున Sunita Williams, బుచ్ విల్మోర్లు రోదసిలోకి వెళ్లారు. ఎనిమిది రోజుల మిషన్లో భాగంగా బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లో అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. అయితే జూన్ పద్నాలుగవ తేదీనే వీరు తిరిగి రావాల్సి ఉండగా వ్యోమ నౌకలో టెక్నికల్ ఇష్యూస్ కారణంగా తిరిగి రాలేకపోయారు. వాటిని రిపేర్ చేయడానికి ట్రై చేసినా ఫెయిల్ అయ్యింది. ఇలా గత ఎనిమిది నెలలుగా ఈ ఇద్దరు వ్యోమగాములు అంతరిక్షంలోనే ఉంటున్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వీరిని భూమి మీదకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎక్స్ అధినేత ఎలన్ మస్క్కు చెబుతూ వారిని త్వరగా ఇంటికి తీసుకురావాలని చెప్పగా ఆయన కూడా స్పేస్ ఎక్స్కు చెందిన రాకెట్ ద్వారా వీరిని తీసుకురాబోతున్నట్లు తెలిపింది. ముఖ్యంగా వచ్చే నెల అంటే మార్చి పంతొమ్మిదిన వీరిద్దరిని వెనక్కి తీసుకురాబోతున్నట్లుగా ప్రకటించింది. Sunita Williams, బుచ్ విల్మోర్లు కూడా తాము భూమి మీదకి రాబోతున్నట్టు చెప్పారు. అయితే వీరు భూమి మీదకి వచ్చాక భూమిపై పరిస్థితులకు సర్దుకుపోవడానికి చాలానే సమయం పట్టవచ్చని అంటున్నారు. కూర్చోవడం, నడవడం మర్చిపోయిన వీళ్ళు భూమి మీదకు వచ్చాక ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.